హాయ్ అండి, నేను Vijaya home maker. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈవేళ చాలా టేస్టీగా ఉండే ఎగ్ ములంకాడ, టమాటో అండ్ బంగాళదుంప కలిపి కర్రీ చేసుకుందామండి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, అందరికీ తప్పకుండా నచ్చుతుంది. అయితే దీనికోసం మొదటిగా మనము ఎగ్స్ని ఉడకపెట్టుకుందామండి. ఈ ఎగ్స్ని బాయిల్ చేసేటప్పుడు కాస్త ఉప్పు వేసామంటే చక్కగా బాయిల్ అయిపోతాయి, అవి పగలకుండా బాయిల్ అవుతాయి అన్నమాట. అలానే పక్కన మనం కుక్కర్ పెట్టుకున్నామంటే రైస్ రెడీ అయిపోతుంది. కర్రీకి కావాల్సినవి ములంకాడ, టమాటో, బంగాళదుంపలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. తర్వాత మనము ఈ వెజిటేబుల్స్ని కట్ చేసుకుంటాం కదా, క్లీన్ చేసినప్పుడు దాంట్లో ఉప్పు వేసి క్లీన్ చేసుకుంటే మంచిదండి. ప్రతి ఒక్కరూ కూడా వెజిటేబుల్స్ని ఉప్పు నీటిలో క్లీన్ చేసుకోండి, మంచిది. అయితే తర్వాత ఒక స్టవ్ మీద ఒక బాణి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసి కాస్త పసుపు వేసామంటే, పసుపు వేసిన ఆయిల్లో ఎగ్స్ని వేపినప్పుడు ఎగ్స్ కింద అంటుకోవండి, చక్కగా వేగిపోతాయి. అవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాము. ఈ వేగిన ఎగ్స్ని పక్కన తీసుకుని అదే ఆయిల్లో మనము పచ్చిమిర్చి, ఉల్లిపాయలని వేసి వేయించుకోవాలి. ఇవి వేయించేటప్పుడు, ఉల్లిపాయలు వేయించేటప్పుడు ఎక్స్ట్రా మనం పసుపు వేయ అవసరం లేదు, ఆల్రెడీ పసుపు ఉంది కాబట్టి అది సరిపోతుంది. ఇవి ఉల్లిపాయలు వేగాలంటే ఒక్కసారి మూత పెట్టుకున్నామంటే చక్కగా మగ్గిపోతాయండి. మనకు కావాల్సినట్టు గోల్డెన్ కలర్లో అవి వేగిపోతాయి అన్నమాట. ఈ విధంగా వేగిన ఉల్లిపాయల్లో మనము ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడైనా చేసుకోవచ్చు, లేదంటే మనము ఒక 3 4 డేస్కి సరిపడా ఒకసారి చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మనకి రోజు చేసే వంటకి తేలిగ్గా ఉంటుందన్నమాట. ఇలా వేగిన అల్లం వెల్లుల్లి పేస్ట్లో టమాటో వేసుకోవాలండి. టమాటో కూడా బాగా మగ్గిపోయే వరకు మూత పెట్టుకోవాలి. తర్వాత నెక్స్ట్ బంగాళదుంపలు, ములంకాడు కూడా వేసేసి బాగా అవన్నీ మిక్స్ అయ్యేలాగా ఒక్కసారి కలుపుకుందాము. ఈ ఆయిల్లో వేగడం వల్ల ములంకాడుకున్న పచ్చితనము, స్మెల్ పోతాయి అన్నమాట. ఆ పచ్చితనం పోయే వరకు మనము ఒకసారి మూత పెట్టుకున్నామంటే అవి మగ్గిపోయి స్మెల్ పోయి చక్కగా ఉంటాయి అన్నమాట. తర్వాత దాంట్లో ఒక స్పూన్ కారము, ఒక హాఫ్ టీ స్పూను గరం మసాలా, ధనియాల పొడి, ధనియాలు జీలకర్ర పొడి, కాస్త ఉప్పు వేసుకుని చక్కగా వాటిని కూడా అన్నీ కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నామంటే మనం వేసిన మసాలాలన్నీ ముక్కలకి, తర్వాత ములంకాడికి కూడా బాగా అంటుతుంది. ములంకాడలోకి వెళ్ళి టేస్ట్ బాగుంటుంది అనమాట మసాలాలు వేయడం వల్ల.
ములంకాళ్ళు మంచి టేస్ట్ వస్తాయండి. తర్వాత దాంట్లో మనము ముందుగా వేయించి పెట్టుకున్న ఎగ్స్ వేసి కాస్త వాటర్ పోసుకోవాలి. మనం ములంకాళ్ళు అవి ఉడికేటట్లు కాస్త పోసుకుంటే చాలు. అంటే ఎక్కువ వాటర్ పోయకండి, వాటర్ వాటర్గా కర్రీ ఉండిపోతుంది, అంత టేస్ట్గా ఉండదన్నమాట. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని శుభ్రంగా కలిపి మూత పెట్టుకున్నామంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్లే అండి. ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత ఆ వాటర్ అంతా అయిపోయే వరకు మనం కర్రీని ఉడికించుకోవాలన్నమాట. వాటర్ అంతా అయిపోయి పైన ఆయిల్ వస్తుంది, అంతవరకు మనం ఉడికించుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్లే. ఎక్కువ వాటర్గా ఉండకుండా దగ్గరగా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం ములంకాడ తింటున్నప్పుడే చాలా టేస్టీగా జ్యూసీగా ఉంటుంది. ఎక్కువ వాటర్ వదలద్దు, దగ్గరగా చేసేసేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. కాస్త కర్రీ కలుపుకున్న చాలా అన్నంలోకి కలుస్తుంది అనమాట. టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒక్కసారి అందరూ ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. ఒక్కసారి ఈ కర్రీ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఈ కర్రీ అందరికీ నచ్చుతుందండి, ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఓకేనా? Thank you for watching. Bye.